హల్లెలూయా. దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. ఈ సాయంకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలను మనం కొంచెం సేపు ధ్యానిద్దాం. అనేక మంది అనేక విషయంలో ఈ లోకంలో క్రైస్తవులు అనబడుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సత్యాన్ని గ్రహించక, ఆ విషయాలను మనం తెలుసుకోక, ఆ యొక్క దేవునికి దూరంగా బ్రతుకుతున్న మన సత్యాన్ని మనం కొద్దిగా ధ్యానం చేద్దాం. మిత్రులారా, దేవుడు చెప్పినటువంటి మాటలు ఏమిటో మనం అందరం ప్రతిదినం చదువుతున్నాం, కానీ వాటిని సరిగ్గా గ్రహిస్తలేమని నేను భావిస్తా ఉన్నాను. అయితే దేవుడు మాట్లాడినటువంటి ఆ మాటలు, ఆ యొక్క మహిమను వదిలి మానవుడిగా ఈ లోకానికి దిగి వచ్చినటువంటి ఆ యొక్క తరుణంలో తను మాట్లాడుతున్నటువంటి ఆ మాటలు ఏమిటో ఒకసారి మనం స్పష్టంగా ఒకసారి చిన్న ధ్యానం చేద్దాం. ఏ విధమైనటువంటి మాటలు అంటే, దేవుడు ప్రతిసారి కూడా ఈ లోకం వేరు, ఈ రాజ్యం వేరు, నా రాజ్యం వేరని ప్రతిసారి కూడా దేవుడు మనకు బోధిస్తూ ఉన్నాడు, కానీ మనం గ్రహించలేదు. ఆ యొక్క పిలాతు దగ్గర కూడా, ఆ యొక్క అనేక మార్లు శిష్యుల దగ్గర కూడా మీ రాజ్యం వేరు, నా రాజ్యం వేరు అని మాట్లాడుతూ ఉన్నటువంటి సందర్భాలను మనం గమనించినాం. అయితే సామెతల గ్రంథం ఆ యొక్క 6:5 నుంచి చూస్తే ఆ యొక్క అనేక మంది దైవజనులు ఆశీర్వాదానితో పోలుస్తారు, ఆ యొక్క సోమరితనాన్నితో పోలుస్తారు. అంటే దేవుడు చెప్పినటువంటి మాటలు ఆధ్యాత్మికమైనటువంటి మాటలు అయితే ఈ యొక్క దైవజనులందరూ కూడా బాహ్య సంబంధమైనటువంటి మాటలతో పోల్చి వాటిని చురుకైన స్వభావంగా పోల్చి మాట్లాడుతూ ఉంటారు. అయితే దేవుని వాక్యం ఏమని చెప్తుంది, దేవుడు ఏమని చెప్తుండో సత్యాన్ని మనం ఒక్కసారి ధ్యానించే ప్రయత్నం మనం చేద్దాం. సామెతలకు రాసిన సామెతలు ఆ యొక్క 6వ అధ్యాయము 5వ వచనం ఒకసారి చూడండి అమ్మా. వేటగాని చేతిలో నుండి
లేడి తప్పించుకొనున్నట్లు
లేడి తప్పించుకొనున్నట్లు
ఎరుకువాని చేతి నుండి పక్షి తప్పించుకొనున్నట్లును
ఎరుకువాని చేతి నుండి పక్షి తప్పించుకొనున్నట్లును తప్పించుకొనుము.
తప్పించుకొనుము.
ఇక్కడ ఒక విషయం ధ్యానిస్తే, ఆ యొక్క వేటగాని చేతి నుండి లేడి తప్పించుకున్నట్టు అంటే లేడి ఎంత షార్ప్గా ఉంటుందో మనం అందరికీ తెలిసినటువంటి విషయమే. లేడి తప్పించుకున్నట్టు, ఎరుకువాని చేతి నుండి పక్షి తప్పించుకున్నట్టు, ఆ విధమైనటువంటి స్వభావం చేత మనము తప్పించుకొనుమని దేవుడు ఇక్కడ సూచిస్తున్నాడు. అంటే మనల్ని ఈ యొక్క సూచన దేని కొరకు మనం ఒకసారి మనం ధ్యానించాలి. అంటే దేని కొరకు దేవుడు చెప్తున్నాడు ఆ యొక్క సత్యాన్ని మనం గ్రహించాలి. అంటే అపవాది ఆడొక ఆ యొక్క మన నడవడిని, మన మనస్తత్వాన్ని ఏ విధంగా మోసపుస్తాడో, మనల్ని ఏ విధంగా చెరపట్టాలని చూస్తాడో ఆ విషయాల నుండి మనము తప్పించుకొని జీవించమని వాక్యం చెప్తుంది. అయితే వాడు ఏం చెప్తాడు, వాడు ఏ విధంగా మనల్ని చెరపడతాడు అంటే ఆ యొక్క దేవుని సత్యాన్ని గ్రహించకుండా అసత్యం వైపు తీసుకెళ్లడమే వాని పని. అయితే ఇక్కడ 6వ వచనంలో చూస్తే మాత్రము సోమరి,
చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొను.
చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము.
వాటికి
అయితే ఇక్కడ ఈ యొక్క వచనాన్ని ఎత్తిపట్టి అనేక మంది దైవజనులు ఏమని చెప్తారంటే, ఈ యొక్క శరీర సంబంధమైనటువంటి జీవితానికి సంబంధించినటువంటి సాదృశ్యంగా పోలుస్తా ఉంటారు. ఏ విధంగా అంటే, చీమలు ఏ విధంగా ఆ యొక్క చురుగ్గా పనిచేస్తూ, చీమలు కలిసికట్టిగా పనిచేస్తూ అవి వేసవి కాలంలో సమకూర్చుకొని ఆ యొక్క వర్షాకాలంలో అవి సుఖంగా భుజిస్తాయి. అంటే మనం కూడా అలాంటి తత్వం కలిగి చీమల శ్రమ లాంటి ఆ యొక్క తత్వాన్ని బోధిస్తూ ఆ తత్వాన్ని మనకు సూచిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ దేవుడు చెప్తున్నటువంటి ఆ యొక్క మాట ఈ శరీర సంబంధమైనటువంటి మాట కాదు. అయితే కింద చూస్తే వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను, అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకొనును, కోత కాలమందు ధాన్యము కూర్చుకొనును.
పై విచారణకర్త లేక, అధిపతి లేకున్నను అవి వేసవి కాలం ఆహారం సిద్ధపరచుకొను, కోతకాలమందు ధాన్యము కూర్చుకొనును.
అయితే ఇక్కడ ఆ యొక్క సోమరి చీమల యుద్ధకు వెళ్ళుము, వాటి నడతలను కనిపెట్టి జ్ఞానము తెచ్చుకోము. అయితే వాటి నడతలను కనిపెట్టి జ్ఞానం తెచ్చుకోమని ఆ యొక్క మర్మమైన మాట దేవుడు అక్కడ మాట్లాడినాడు. అయితే కింద చూస్తే వాటికి న్యాయాధిపతి లేడట, వారికి విచారణకర్త లేడట, అధిపతి లేడట. అయితే మరి వాటికి లేడు అంటే ఇంకొకరికో ఉన్నాడు. అయితే మనకు విచారణకర్త ఉన్నాడు, మనకు అధిపతి ఉన్నాడు, మనకు న్యాయాధిపతి ఉన్నాడు. అయితే దీనికి ఈ యొక్క సందర్భానికి సంబంధం ఏంది? దేవుడు ఇక్కడ చీమల యొద్దకు వెళ్ళి జ్ఞానము తెచ్చుకొని వాడి నడతలను గమనించమన్నాడు. ఆ కిందని మళ్ళీ న్యాయాధిపతి లేడన్నాడు. ఈ చీమలకు ఈ న్యాయాధిపతికి సంబంధం ఏమిటని మనం ఒకసారి ధ్యానం చేస్తే, ఆ యొక్క న్యాయాధిపతి దేని కొరకంటే న్యాయాధిపతి తీర్పు తీర్చేటటువంటి ఒక సమయం మన మీద ఉన్నది, ఒక సమయం మనకున్నది కనుక ఆ దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, చీమలు ఏ విధంగా సమకూర్చుకుంటాయో, కోతకాలం అందు ఏ విధంగా సమకూర్చుకుంటాయో, మనము మనకంటూ ఒక కోతకాలం ఉన్నది. అది ఎక్కడ అంటే అది పరలోక రాజ్యంలో ఆయన తీర్పు తీర్చేటటువంటి ఆ తీర్పు దినము మనము ఆ యొక్క కోతను మనం సమకూర్చుకోవాలంటే మనం చేయవలసినటువంటి పని చీమలు చేసేటటువంటి పని. ఆ చీమలు చేసే పని ఏమో శరీర సంబంధమైనటువంటి ఆహారాన్ని సమకూర్చుకుంటున్నాయి, మనం ఆత్మ సంబంధమైనటువంటి ఆహారం సమకూర్చుకోమని దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతా ఉన్నాడు. అయితే ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు అంటే, ఈ లోక ధనం మీరు సమకూర్చుకోకండి, ఈ లోక ధనంలో ఆ ధనాన్ని ఆ యొక్క దొంగలు దొంగలిస్తారు, ఈ లోక ధనాన్ని ఆ యొక్క తుప్పు పడుతుంది, ఈ లోక ధనము చిమ్మట పడుతుంది, పరలోక మందు మీకు దొంగలు పడరు, పరలోక ధనానికి చిమ్మట పట్టదు, పరలోక ధనానికి తుప్పు పట్టదు. అయితే ఈ విషయాన్ని మనం గ్రహించాల. పరలోక ధనం అంటే ఏంటండి? మన ప్రవర్తన ఒకటేనా? మన ప్రవర్తన ఒకటే, ఆ యొక్క మన ఒంటరిగా మన జీవితం ఒక్కటే కనుక మనము పరిశుద్ధంగా ఉంటే సరిపోతుందా అంటే కానీ కాదు. దేవుడు ఏమంటున్నాడు అంటే సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమంటున్నాడు. మనం కోతకాలం కోయవలసిందేంటి? మన నీతి మనకుంటే నీ కష్టార్జితం ఏది బిడ్డ అని దేవుడు అక్కడ అడుగుతాడు. నువ్వు సంపాదించిన, నువ్వు కోత కోసినటువంటి ఆ కోత ఏది, నీ పంట ఏది అని దేవుడు అడుగుతాడు. మన పంట ఏముంటదండి? నీతి కార్యాలతోనైతే దేవుడు ఏమంటున్నాడు, నీ నీతి కార్యాలతోనే నీకు రక్షణ రాదంటున్నాడు కదా. మరి మన కోత కాలం మన పంట కనబడాలంటే మనం విత్తినటువంటి ఆ విత్తనము, అంటే విత్తినటువంటి విత్తనం అంటే మన సువార్త, మన చేసినటువంటి పరిచర్య, మనం పొందుకున్నటువంటి రక్షణ ఇతరులకు తెలియజేయమనే దేవుడు చెప్తా ఉన్నాడు. ఇక్కడ ఈ మాట్లాడుతున్నటువంటి మాట చీమలు శరీర సంబంధంగా సమకూర్చుకుంటాయి, కానీ దేవుడు ఎక్కడ కూడా ఆశీర్వాద పేరుతోటి మీరు సంపాదించమని ఎక్కడ కూడా మాట్లాడలేదు. దేవుడు ఏమంటున్నాడు అంటే మీ కోత కాలం అంటే మనం విత్తినటువంటి ఆ విత్తనం, మనం విత్తినటువంటి విత్తనం ఏంటండి, మనం వాక్యాన్నే విత్తుతున్నాం. ఆ వాక్యానికి ఫలితం ఎక్కడ వస్తుంది అంటే పరలోక రాజ్యంలో ఆయన తీర్పు దినంలో మనకు ఆ యొక్క కోత కాలంలో ఆ యొక్క ఫలితం మనకు అక్కడ కనబడుతుంది. కనుక మన ఆత్మలని అడుగుతాడు అనమాట, బిడ్డ నిన్ను పంపించిన నీ బాధ్యత ఏం చేసినావు, నీకు ఇచ్చినటువంటి బాధ్యతను నెరవేర్చినవా, నీ కోత చూపి నీ పంటను చూపి అన్నప్పుడు మనము తెల్లముఖాలు వేస్తాం మిత్రులారా. ఆ యొక్క విషయాన్ని మనం గ్రహించి ఆయన చెప్పినటువంటి ఆ మాట చీమల విషయం మాట్లాడి కిందకు వచ్చిన తర్వాత అధిపతి వాళ్ళకు లేరు, కానీ నీకు అధిపతి ఉన్నాడు, నీకు న్యాయాధిపతి ఉన్నాడు, నీకు న్యాయం తీర్చేటటువంటి అధికారి ఉన్నాడు. ఒకరోజు నేను న్యాయం తీరుస్తా, ఒకరోజు నిన్ను అడుగుతా, నిన్ను నేను పంపించినటువంటి ఆ కారణాన్ని నేను అడుగుతా, ఆ కారణం ఏందో మీరు చెప్పడానికి మీరు సిద్ధంగా ఉండండి అని దేవుడు ఇక్కడ మాట్లాడుతా ఉన్నాడు. ఇంకొక చోట కూడా దేవుడు ఏమని మాట్లాడతాడంటే ఈ యొక్క ధనము గురించి, లోకధనం గురించి దేవుడు మాట్లాడతాడు. లోకధనం గురించి సంపాదించుకోకండి, ఆ యొక్క ధనవంతుడు పరలోక రాజ్యము చేరట అసంభవం అంటాడు. ఎందుకంటే సూది బెజ్జంలో నుంచి ఒంటె దూరుట సాధ్యము, కానీ ఆ యొక్క సూది బెజ్జంలో నుంచి ఆ యొక్క ధనవంతుడు దూరుట అసాధ్యం అని మాట్లాడతాడు. ఈ లోక ధనం కాదు, ఈ లోక ఆ యొక్క శ్రమ పడటం కాదు. మిత్రులారా, ఒక విషయం జ్ఞాపకం పెట్టుకోండి. మనకు ఆధ్యాత్మిక విషయంలో మనకు ఆ యొక్క ఆధ్యాత్మికంగా మనం ఎప్పుడైతే ఆలోచిస్తామో, దేవుని కొరకు మనం బ్రతకాలని మనం కనుక నిశ్చయించుకుంటామో, దేవుడు మనకి ఈ శరీర పోషణ ఆ యొక్క దేవుడు చూసుకుంటాడు. మిత్రులారా, మనం చేయవలసిన బాధ్యత, మనం చేయవలసిన పనిని మనం గ్రహిస్తే దానికి సపోజ్ గా పని మొత్తానికి చేయకూడదని దేవుడు ఎక్కడ మాట్లాడలేదు. కాకపోతే బ్రతకడం కొరకు తినండి అన్నాడు. బలవడం కొరకు తినకూడదు, బ్రతకడం కొరకు తినాలా. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే లైఫ్ వెల్ సెటిల్డ్ అంటున్నారు. వెల్ సెటిల్డ్ మనం బ్రతకాలంటే ఏం చేయాలనేసి ఆ విధమైన సంపాదన సంపాదిస్తున్నారు. దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే తుచ్చమైన శరీరాన్ని ఒక మట్టిలో కలపవలసినటువంటి ఈ శరీరం కొరకు మీరు అంతగా మీరు ప్రయాసపడొద్దు, బ్రతకడం కొరకు మీరు ప్రయాసపడండి. ఆ తర్వాత ఆయన కార్యము కొరకు మనము ప్రయాసపడితే ఈ బ్రతకడం కొరకు మనం ఎంత చేయాలనో అంత. ఇప్పుడు నెలకు ఆదివారం కూడా కొంతమంది ఆ యొక్క సంఘము మానుకొని, ఆ యొక్క ఆరాధన మానుకొని పనులకు వెళ్తా ఉన్నారు. ఎందుకంటే అక్కడ సెలవు ఇయ్యరని, లేదా ఎందుకంటే అక్కడ డ్యూటీ నుండి తీసేస్తారని, ఆ డ్యూటీ వెళ్ళి తీసేస్తే నాకు ఇంకా వేరే పని నాకు దొరకదని ఆ విధంగా అనేకులు మాట్లాడడం నేను వింటూ ఉన్నాను. కనుక అయితే దేవుడు ఏమంటున్నాడంటే నువ్వు 20 రోజులు కష్టపడ్డా చాలు, ఆ 20 రోజుల కష్టార్జితంతో నువ్వు తృప్తిగా ఉంటావు. ఆ 10 రోజులు దేవుని కొరకు కష్టపడు, ఆ 10 రోజులు దేవుని సువార్త కొరకు కష్టపడు. ఆ యొక్క 10 రోజులు నువ్వు దేవుని కొరకు కష్టపడితే ఈ 20 రోజుల సంపాదన నీకు 40 రోజుల ఆశీర్వాదం దేవుడిస్తాడు. ఆశీర్వాదం అంటే ధనం కాదు మిత్రులారా, ఆశీర్వాదం అంటే శాంతి, సమాధానము, నెమ్మది, ఆ యొక్క సంతానం. అయితే మనం ఈ లోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాన్ని మనము కూడబెట్టుకొని దేవుడిచ్చిన ఆశీర్వాదం అని చెప్తున్నటువంటి అనేక జనులను మనం చూస్తా ఉన్నాం. మిత్రులారా, ఒక విషయం జ్ఞాపకం పెట్టుకోండి. ఈ యొక్క దేవునిలో మనము ఆ యొక్క బాండింగ్ కలిగి ఆ యొక్క బాండింగ్ తో మనం జీవిస్తున్నంత కాలం సాతాను గాడు ప్రతి విషయంలో శోధిస్తా ఉంటాడు. ఏ విషయంలో శోధిస్తుంటాడు? ఆ యొక్క ఇబ్బందులు పెట్టి శోధిస్తుంటాడు, రోగం తెచ్చి శోధిస్తుంటాడు. ఆ యొక్క రోగానికి కూడా లొంగకపోతే, ఆ యొక్క సమస్యలకు కూడా లొంగకపోతే ఆ యొక్క స్త్రీ ద్వారా శోధిస్తుంటాడు, లేదా ఇంకా ఆ యొక్క స్త్రీలను అనేక విధాలుగా శోధిస్తా ఉంటాడు. అందులో కూడా మనము ఆ యొక్క దేవునిలో స్థిరంగా ఉంటే లాస్ట్ కు వాడి యొక్క ఆ యొక్క హస్తం ఏంటంటే ఆస్తినిచ్చి శోధిస్తా ఉంటాడు. ఆస్తి ఇస్తే మనం ఏమనుకుంటాము మిత్రులారా, ఈ యొక్క ఆస్తి దేవుని చిత్తం కాదని ఎవరు అనుకోరు. ఎందుకంటే దేవుడు నన్ను కష్టపెట్టి పరీక్షించి నాకు ఆస్తి ఇచ్చిండు అనుకుంటారు. కానీ దేవుడు చెప్తున్నటువంటి మాటను మనం గ్రహించాలి. దేవుడు ఏమంటుండు? ధనవంతుడు పరలోక రాజ్యం చేరడంటుండు. ధనాన్ని దేవుడు మనకి ఇయ్యడు, ఈ లోక సంబంధమైనటువంటి ధనాన్ని మనకి ఇవ్వడు. ఎందుకంటే ఈ లోక సంబంధమైన ధనం చివరిగా వాడి యొక్క దుష్టుడి యొక్క చివరి అస్త్రం ఏంటంటే ఆ ధనాన్ని ఇచ్చి దేవునికి దూరం చేయాలని వాడు ధనాన్ని ఇస్తాడు. కానీ మనం దేవుని జ్ఞానం కలిగి ఆ ధనాన్ని మనము స్వీకరించొద్దు. మిత్రులారా, ఒక విషయం జ్ఞాపకం పెట్టుకోండి. దేవుడు మనకు ఈ లోక సంబంధి కాదు, దేవుడు పరలోక సంబంధి. దేవుని రాజ్యంలో మనల్ని తీసుకెళ్లి మనల్ని ఆ యొక్క నివాసము చేపించుకోవాలని దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఇష్టం. దేవుని దగ్గర చెల్లేటటువంటివే దేవుడు మనకిస్తాడు. ఇప్పుడు సపోజ్ గా దేవుని దగ్గర ఈ రూపాయలు చెల్లుతాయా? ఈ రూపాయలు చెల్లుతాయా? దేవుని దగ్గర ఈ బంగారం చెల్లుతుందా? దేవుని దగ్గర ఈ యొక్క ఈ లోక సంబంధమైనటువంటి సంపాదన, ఈ ఇల్లు, ఇవన్నీ చెల్లుతాయా? దేవుడు ఒక మాట చెప్తున్నాడు మిత్రులారా, ఒకసారి జ్ఞాపకం పెట్టుకోండి. నిన్ను నీకు సంపదనిచ్చి నీకు అన్ని ఇచ్చి ఆశీర్వదిస్తానన్నాడు. ఆయన ఇచ్చిన ఆశీర్వాదాన్ని ఇక్కడ వదిలిపెట్టి తీసుకుపోతుంటే దేవుడు చూసుకుంటూ ఊరుకుంటాడా? మిత్రులారా, మనం ఈ లోకానికి వచ్చింది కొంతకాలం జీవించి తిరిగి మనము ఈ లోకాన్ని విడిచి వెళ్ళటానికి. అయితే వెళ్ళేటప్పుడు మన ఆస్తి, సంపాదించిన ఆస్తిని వదిలిపెట్టిపోతుంటే దేవునికి ఇష్టమా? దేవుని కుమారులు అని చెప్పబడుతున్నాం మనము. మనం సంపాదించిన ఆస్తి, మనం కష్టపడి సంపాదించిన ఆస్తిని విడిచిపెడుతుంటే దేవునికి ఇష్టమా? దేవుడు ఏమంటుండు? ఈ లోక సంపదన కాదు, దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదము, ఆస్తిని విడిచిపెట్టి వెళ్ళడము. ఆయన ముందే మనకు చెప్తుండే, ఇది విడిచిపెట్టి వెళ్ళాలి బిడ్డ, ఇది నీకు తగదు, నీకు సంపాదించుకొని నీ కష్టార్జితాన్ని నేను దీవిస్తాను కదా. ఆ కష్టార్జితం ఏంటంటే ఆత్మల సంపాదన. అది ఖచ్చితంగా అది దీవించడం అంటే ఆ దీవెన పరలోకంలో మనకిచ్చే కిరీటం మీద ఆ యొక్క సంతోషము. ఆయన పిలిచి అందరి ముందు, ఆ దేవదూతల ముందు, ఆ హర్షధ్వానాల ముందు, ఆ ఆనందముల ముందు ఆయన దీవించినటువంటి ఆ దీవెన చూడండి ఎంత గొప్పగా ఉంటుందో. మనం అనుకుంటాము నీ కష్టార్జితాన్ని దీవిస్తా అంటే ఈ లోక కష్టార్జితం అనుకుంటారు. ఒకవేళ ఈ కష్టార్జితం అయితే దేవుడు విడిచిపెట్టి పోతుంటే దీవించినట్టు ఎట్లయితుంది మిత్రులారా? ఆయన బిల్డింగ్ మనం సంపాదించినాం, చచ్చిపోయినాం, ఆ ఇల్లు బిల్డింగ్ వదిలిపెట్టి పోయినాం, అది దీవించినట్టు అవుతుందా? కాదు. మనము ఆయన నీ కష్టార్జితాన్ని నేను ఆశీర్వదిస్తా అంటే మన కష్టార్జితము మన ఆత్మల సంపాదన. ఆ ఆత్మలు ఆ యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు ఆ యేసయ్య మనల్ని పిలిచి ఆ యొక్క ఇస్తున్నటువంటి ఆ యొక్క సన్మానము, ఆ కిరీటాలు, ఆ ఆశీర్వాదము, ఆ ఆనందమే వేరు మిత్రులారా. ఆ విషయాన్ని, ఆ యొక్క లోతైన మర్మాన్ని తెలుసుకొని ఆ సత్యాన్ని వెంబడిస్తూ ఆయన కొరకు ఏ పని చేయాలనో మనం గ్రహించి ఆ యొక్క వాక్య లేఖనాలను అనుసరిస్తే మనకు సత్యాన్ని దేవుడు బోధిస్తుంటాడు, ఆ సత్యాన్ని మనకు తెలియజేస్తుంటాడు. మిత్రులారా, ఈ యొక్క సత్యాన్ని గ్రహించండి. ఆ పరలోక రాజ్యంలో మనకు దేవుడు ఆశీర్వాదాన్ని చూద్దాం. ఈ లోక సంబంధమైన మాటలు దేవుడు ఎప్పుడు మాట్లాడలేదు కనుక ఆ సత్యాన్ని గ్రహించి దేవుని మహిమకరంగా జీవిద్దాం. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.